అంటే ఎవరు నాకెలా తెలుస్తుంది? పదిహేను వేల కేసులు నేను పరిశీలించిన, పదిహేను వేల మందికి ఇచ్చిన నోటీసులు నా దగ్గర లేవు కదా, నేను ఎలా చెప్పగలను చెప్పండి. దానికి ప్రాతిపదిక ఏంటంటే సూత్రం చెప్పాలి నేను. ఆ పదిహేను వేల మందికి ఇచ్చారో లేదో నాకు తెలియదు, అందులో నిజంగానే ఏమి ఏం రాస్తారో తెలియదు. ప్రాతిపదిక ఏంటంటే భావప్రకటన స్వేచ్ఛ ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టుగా క్యారెక్టర్ అసాసినేషన్ చేయడము, నోటికి నీచాతి నీచంగా కామెంట్లు పెట్టడం చట్టరీత్యా నేరము. ఎందుకంటే మొరాలిటీ, పబ్లిక్ ఆర్డర్ కూడా ముఖ్యం. అదే సమయంలో ప్రభుత్వాన్ని విమర్శిస్తే వాళ్ళపైన కేసులు పెడితే తప్పు. అందువల్ల దాన్ని ఇండివిజువల్గా చూడాలి తప్ప పదిహేను వేల మంది కేసులు పెట్టొద్దని పెట్టకూడదని మనం స్టాండ్ తీసుకోలేము. ఇండివిజువల్గా ఒక్కొక్క వ్యక్తి ఏం పోస్ట్ పెట్టాడో ఆ పోస్టు భారత రాజ్యాంగం కల్పిస్తున్న ఫ్రీ స్పీచ్కు లోబడి ఉందా లేదా భారత రాజ్యాంగం అంగీకరించని విధంగా ఉందా అనేది ప్రాతిపదిక. అందువల్ల దానికి అన్నిటికీ కలిపి గంపగుత్తగా మనం కంక్లూషన్ రాలేము, కేసు బై కేసు చూడాల్సి ఉంటుంది. ఒకటి మాత్రం నిజం, ప్రభుత్వం ప్రశ్నించే గొంతుకల్ని నొక్కివేయకూడదు. అదే సమయంలో ప్రశ్నిస్తున్నామన్న పేరిట విశృంఖలంగా, అరాచకత్వంగా, సంస్కారహీనంగా, నీచంగా ఎవరు మాట్లాడినా తప్పే.